హాయ్ అండి, ఇడ్లీ చేస్తున్నాను ఈరోజు. ఎలా అంటే మామూలుగా ఇడ్లీ రవ్వతో కాకుండా ఇడ్లీ రైస్తో చేస్తున్నానండి. ఇలా చేసుకుంటే చక్కగా ఇడ్లీలు తెల్లగా మల్లె పువ్వుల్లాగా మెత్తగా, ఈవినింగ్ కూడా ఇడ్లీలు అయితే చాలా మెత్తగా ఉంటాయండి. ఇప్పుడు మామూలుగా రవ్వతో చేసినప్పుడు మనము ఇలా మూత పెడతాం కదా, మూత పెట్టినప్పుడు కొంచెం గట్టిగా అయిపోతాయి. గట్టిగా అవ్వకుండా చక్కగా మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ పిండితోటి మనము ఇడ్లీ చేసుకోవచ్చు, అలాగే దోశ కూడా చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. దోశ కూడా రెడీ చేశానండి. ఇదిగో చూసారా, ఇలాగా క్రిస్పీగా వచ్చిందనమాట దోశ. మనకి మెత్తగా కావాలంటే కూడా మెత్తగా కూడా చేసుకోవచ్చండి. ఇలాగ క్రిస్పీగా కావాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు. పిండి మాత్రం ఏమీ పాడవదన్నమాట అసలు. ఇలాగా 2 కప్పులు వేస్తున్నానండి. అరకప్పు సగ్గు బియ్యము, ఇడ్లీ బియ్యము, అరకప్పు అటుకులు, అరకప్పు అలాగే అటుకులు, 1 కప్పు మినపగుళ్ళండి.
ఒక మాట.
2 కప్పుల రైస్కి 1 కప్పు మినపగుళ్ళు వేస్తున్నాను అనమాట. మినపగుళ్ళైనా సరే, అలాగే బియ్యమైనా సరే, అటుకులైనా సరే, సగ్గు బియ్యమైనా సరే అన్నీ కూడా 4 గంటల సేపు నానబెట్టుకోవాలి చక్కగా. 4 గంటలు నానితే ఏంటంటే బాగా నానిన తర్వాత ఈ మినపగుళ్ళు ఏంటంటే ఎక్కువసేపు నానకపోయినా పర్వాలేదు. ఈ బియ్యము, ఈ సగ్గు బియ్యం అయితే మాత్రం తప్పకుండా 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇంకా వాటితో పాటు నేను పోసేస్తున్నాను అనమాట. సరే, ఇంకా మినపగుళ్ళు కూడా పోసేద్దామని ఇంకా అలాగే పోసేస్తున్నాను. అన్నీ ఇలాగా పోసేసి అటుకులేమో అరకప్పు, సగ్గు బియ్యమేమో అరకప్పు, మినపగుళ్ళు 1 కప్పు, ఇడ్లీ రైసు 2 కప్పులు. అది కరెక్ట్గా చెప్తున్నాను. అలాగా చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇడ్లీలు మెత్తగా ఉంటాయి, కమ్మగా తినొచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. ఇలాగ అన్నీ ఇలా నానబెట్టేసానండి. శుభ్రంగా కడిగేసాను. అటుకులు కూడా శుభ్రంగా కడుక్కోవాలండి. దాని మీద ఏదైనా దుమ్ము అలాంటిది ఉంటే పోతుందన్నమాట.
తర్వాత ఇలాగా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
తర్వాత ఇలాగా మిక్సీ పట్టేశాను పిండి.
ఇవి
ఏంటంటే సగం సగము రెండు భాగాలుగా చేసేసుకొని అన్నీ అందులో వేసేసుకొని మిక్సీ పట్టేయడమే. పిండి నానిన తర్వాత ఆ తర్వాత ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు వేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. ఇలాగా అన్ని పప్పులన్నీ మిక్సీ పట్టేసుకుంటే చక్క మెత్తగా పట్టుకోవాలండి మిక్సీ, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఇలాగ గిన్నెలోకి తీసేసుకొని చక్కగా ఒక గిన్నెలోకి తీసేసుకొని మూత పెట్టేయడమే. 4 గంటల సేపు నానబెట్టుకోవాలండి పిండి, బాగుంటుంది. పిండి నానితేనే చక్కగా వస్తాయన్నమాట. అప్పటికప్పుడు చేసేసాము అంటే కొంచెం గట్టిగా వస్తాయి అన్నమాట.
ఇదిగోనండి పిండి అయితే నానిపోయింది, పొంగిందనమాట. ఇలాగా ఇది సగం ఒక గిన్నెలోకి తీసేసుకొని సగంలో కొంచెం ఉప్పు వేసేసుకొని ఇలాగ ఉప్పు వేసేసుకొని కలిపేసుకోవడమే. అలాగే ఇడ్లీ పాత్ర పెట్టేసి వాటర్ కూడా పెట్టేశానండి. అందులో నేను వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. అవి వేడయ్యేలోపు నేను ఇంకా ఇడ్లీ రెడీ చేసేసుకుంటున్నాను. ఇలాగ క్లాత్ వేసుకొని కూడా చేసుకోవచ్చు, క్లాత్ వేసి చేయొచ్చు అనమాట. లేదంటే క్లాత్ లేదనుకోండి మామూలుగా డైరెక్ట్గా దాని మీద వేసేసుకోవచ్చు. కొంచెం నెయ్యి రాసేసుకొని వేసుకుంటే అంటుకోకుండా చక్కగా వస్తాయి. నెయ్యి కూడా వేయకపోయినా కూడా కొంచెం వాటర్తో తడిపేసుకుంటే ఇడ్లీ ప్లేట్ అనేది చక్కగా వస్తాయి అన్నమాట ఇడ్లీలు. క్లాతే వెయ్యాలి అలా ఏం లేదండి, వేసుకోకుండా కూడా చక్కగా చేసేసుకోవచ్చు. కాకపోతే మన దగ్గర క్లాత్ అనేది రెడీగా ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేస్తున్నాను అనమాట. లేదంటే వాటర్తో తడిపేసినా కూడా ఇడ్లీలు అయితే చాలా బాగా వస్తాయండి, అస్సలు అంటుకోవు. ఇలాగా మూత పెట్టేస్తున్నాను. ఒక ప్లేట్ పెట్టాను అనమాట ఇడ్లీ. ఇలాగ ఇడ్లీలన్నీ రెడీ అయిపోయాయండి. ఇంకా పల్లీ చట్నీ చేశాను అనమాట కొంచెం, దానికి తాలింపు పెట్టేస్తున్నాను. కొంచెం పల్లీ చట్నీ చేశాను. ఈ పల్లీ చట్నీ ఏంటంటే ఆల్రెడీ వీడియో ఉందండి, అందుకే నేను చూపించలేదన్నమాట. ఎవరికైనా అవసరమైతే చూడండి. ఇంకా ఇడ్లీ తీసేసిన తర్వాత ఇడ్లీ ఏంటంటే అలాగా ఉంచేయకూడదండి. ఉడికిన తర్వాత వెంటనే రేక్ అనేది అందులో ప్లేట్ అనేది తీసేయాలన్నమాట. అందులో ఉంచేసాము అంటే ఇంకా గట్టిగా అయిపోతాయండి ఇడ్లీలు. కొందరు ఏం చేస్తూ ఉంటారంటే అలా ఉంచేస్తారనమాట. అలా ఉంచినప్పుడు గట్టిగా అయిపోతాయి ఇడ్లీలు. వెంటనే తీసేయాలి. తీసేసి ప్లేట్ అనేది ముందు పక్కకు పెట్టుకొని 2 నిమిషాలు ఆగాకైనా తీయొచ్చు ఇడ్లీలు. ఫస్ట్ అయితే స్టవ్ అయితే ఆపేయగానే ఇడ్లీలు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి ఇడ్లీ ప్లేట్ అనేది. ఇంకా ఇడ్లీ కారం చేశానండి. ఆల్రెడీ వీడియో ఉంది కదా, ఈ వీడియోలో పెడితే లెంతీగా అయిపోతుందని పెట్టలేదండి. భలే కమ్మగా ఉందండి ఇడ్లీ కారం కూడా. మళ్ళీ ఇంకొకసారి నేను వీడియోలో పర్ఫెక్ట్గా చూపిస్తాను. ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను చాలా క్రితం అన్నమాట. అలాగే ఇదే పిండితోటి దోశ చేయవచ్చు అన్నాను కదండి, ఈ దోశ కూడా ఇలాగ రెడీ చేసేసుకోవచ్చు అన్నమాట. ఇంకా పిండిలో ఏమీ కలపలేదండి, ఇలాగే దోశ వేసేస్తున్నాను. చక్కగా వస్తుంది దోశ కూడా, మంచి కలర్ వచ్చింది, క్రిస్పీగా వచ్చింది, చాలా బాగున్నాయి అన్నమాట. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఈ పిండి అనేది రెడీ చేసేసుకొని పెట్టుకుంటే బాగుంటుందన్నమాట, సూపర్గా ఉంటుంది.
ఇలాగా ఎర్రగా వచ్చినాయండి దోశలు, బాగున్నాయి, మంచి కలర్ తోటి కూడా.